Hi friends, welcome to Cook with Prameela. Friends, ఈరోజు వీడియో వచ్చేసి తమిళనాడు ఫేమస్ మధుర వడల్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఈ వడలు అయితే చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ మధుర వడలు ఎలా తయారు చేసుకోవాలనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ మధుర వడలు తయారు చేయడం కోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక నాలుగు మీడియం సైజులో ఉల్లిపాయలను ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోకి ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక ఇంచు అల్లాన్ని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక చిన్న కప్పుతో పల్లీలు, రెండు టేబుల్ స్పూన్ దాకా నువ్వులు కూడా వేసుకోవాలి. అలాగే కొత్తిమీర కూడా కొద్దిగా ఎక్కువే కట్ చేసుకొని వేసుకుందాము. తర్వాత ఇందులోకి ఒక కప్పు పొడి బియ్య పిండిని వేసుకోవాలి. సేమ్ అదే కప్పుతోనే ఒక అరకప్పు వరకు బొంబాయి రవ్వ కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులోకి రుచికి తగ్గట్లు సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత చేత్తో ఒకసారి ఇదంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ పిండి అనేది గట్టిగా కలుపుకోవాలి. ఉల్లిపాయలలో కూడా వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి నీళ్ళని కొద్ది కొద్దిగా పోసుకుంటూనే పిండి అయితే గట్టిగానే కలుపుకోవాలి. ఒకటేసారి నీళ్ళైతే పోసుకోవద్దండి, కొద్ది కొద్దిగానే పోసుకుంటూ ఈ విధంగా పిండి అయితే గట్టిగా కలుపుకోవాలి. పిండి అంతా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చేతులకి కొద్దిగా నూనె పట్టించుకొని కలిపి పెట్టుకున్న పిండిని ఒక మీడియం సైజు ఉండలాగా తీసుకొని చేతి మీద పెట్టుకొని వడల్లాగా ఒత్తుకోవాలి. కొద్దిగా పలుచగానే ఒత్తుకోండి, అప్పుడు ఈ వడలు బాగా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ విధంగా వడలైతే ఒత్తుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. నేను ఇక్కడ కొన్ని వరకు మాత్రమే ఈ విధంగా వడలైతే ఒత్తుకుంటున్నాను. ఇలా రెడీ చేసి పెట్టుకున్న ఈ వడలను డీప్ ఫ్రై చేయడం కోసం ఇక్కడ నూనె బాగా వేడి చేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ వడలను ఈ కడాయిలోకి వేసుకోవాలి. నూనె బాగా వేడిగా ఉండాలండి వడలు వేసేటప్పుడు. ఇలా వడలన్నీ వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఈ వడలను రెండు వైపులా తిప్పుకుంటూ బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ వడలు ఒకవైపు బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మరోవైపు కూడా తిప్పుకుంటూ రెండు వైపులా మంచి కలర్ వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. వడలన్నీ ఈ కలర్లోకి రాగానే ఇవి ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. మిగతా పిండిని కూడా ఇదే విధంగా వడలాగా ఒత్తుకొని అన్నీ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. అంతే ఫ్రెండ్స్, ఎంతో క్రిస్పీ క్రిస్పీగా మధుర వడలు అయితే రెడీ అయిపోయినాయండి. చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ వడలకు ఎలాంటి చట్నీ కానీ సాస్ కానీ అవసరం లేదండి, ఉత్తవే తినేయచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి టేస్టీ వంటకాల కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని మాత్రం యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.